లకు, గౌరవ కార్పొరేటర్లకు, గౌరవ మాజీ కార్పొరేటర్లకు, ప్రతి ఒక్కరికి ఈరోజు నాతో పాటు జాయిన్ అవుతున్న మీ అందరికీ ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మరి ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు పెద్దలు రామన్న గారు, మరి ఎప్పుడు నన్ను ఒక తమ్మునిగా గత 12 సంవత్సరాలు మా రామన్న గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలు హరీష్ అన్న గారు ప్రజా జీవితంలో, నియోజకవర్గ అభివృద్ధిలో, ప్రజల కష్ట సుఖాల్లో, అడ్మినిస్ట్రేషన్లో ఒక శాసనసభ్యులు ఏ విధంగా ఉండాలని నిత్యం ఎప్పుడూ నన్ను అలర్ట్ చేసిన మా హరీష్ అన్న గారికి, మరి పెద్దలు గౌరవనీయులు మా అన్నగారు పోయినప్పటి నుండి ఏంద్ర తమ్మి ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావు అని మరి నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చిన మా దయన్న గారికి, గౌరవ మంత్రివర్యులు సత్యవతక్క గారికి, గౌరవ పెద్దలు మరి పల్లా రాజేశ్వరన్న ఎక్కడ కలిసినా ఎట్టి పరిస్థితులను రిటర్న్ రావాల్సిందే అని నాకు స్వాగతం పలికిన మా రాజేశ్వరన్న గారికి, గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ గారు, మరి వారు ఎమ్మెల్సీగా కానీ అన్ని విధాలుగా సహకరించిన మా సీనన్న గారికి, మా జిల్లా అధ్యక్షురాలు జ్యోతక్క గారికి, లలితక్క గారికి, వెంకన్న గారికి, బాలమల్లన్న గారికి, ఇంకా చాలామంది వేదిక పైన ఉన్న పెద్దలకు అందరికీ కూడా నేను పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, మా పత్రికా మిత్రులకు కూడా నేను పేరు పేరున నా యొక్క నమస్కారం. చాలామంది పత్రికల మిత్రులకు లేదా ఇతరత్ర నాయకులకు ఎందుకు పార్టీ మారాడు మరి అందరికీ కొంత ప్రశ్నకరంగానే ఉండే. మరి ఈ పెద్దల్ని చూస్తుంటే నాకు ఒక ఫీలింగ్ వస్తుంది. ఎట్లున్నది సంబరం, ఒక అంత సంతోషంగా ఉంది, నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారు, బాపు గారు నియోజకవర్గ విషయంలో ఎప్పుడు పోయినా నా కాగితం పోగానే శాంక్షన్. మరి ఎందుకు పోవాల్సి వచ్చిందో మా వాళ్ళకైతే బాగా తెలుసు, వేదిక పైన ఉన్న వాళ్ళకి బాగా తెలుసు. మా అన్న స్పష్టంగా చెప్పిండు. వరంగల్ జిల్లాలో అనేక మంది మీద బురద జల్లి రాజకీయంగా ఎదగకుండా చేసిన మహానుభావుడు కడియం శ్రీహరి గారు.
ఎన్నికల ముందు రేవంత్ రెడ్డితో ములాఖాత్ కుదుర్చుకొని మొన్న జరిగిన ఎన్నికల్లో నా ఓటమి ఒక టీమును తయారు చేసి మరి ఏ విధంగా మోసం చేసిండో అలాంటి దుర్మార్గులున్న పరిస్థితిలో పార్లమెంట్ రాజకీయాల్లో గ్రామాల్లో ప్రజల అభిమానాలు కార్యకర్త అలాంటి వాళ్ళ మీద బురద జల్లి 1,00,000 మెజార్టీ.